Hi friends, welcome back to my YouTube channel. ఈ వీడియో నేను అస్సలు తీయొద్దు అనుకున్నా, ఎందుకంటే ఇది నా పర్సనల్ హెల్త్కి సంబంధించింది. మన ఆడవాళ్ళకి హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అనేది నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అన్నమాట. అసలు చిన్న నొప్పి వచ్చినా కానీ మనం ఇగ్నోర్ చేస్తామన్నమాట, కానీ అది ఎంత పెద్ద సమస్య అవుతుందో అది ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలీదు. ఇంట్లో అందరినీ చూసుకునేది మనమే, కానీ మన హెల్త్ మాత్రం పక్కకు పెట్టేస్తాం. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ, పని, పిల్లలు, ఇల్లు, బాధ్యతలు. కానీ మనకు మన కోసం మనకు టెన్ మినిట్స్ మన హెల్త్ కోసం మనం తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావని అనుకుంటున్నాను. ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ చేయించుకోక ముందుకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉండేటివి. తొందరగా సర్జరీ చేయించుకోవాలని అయితే సర్జరీ చేయించుకున్నాను, టొబాక్టమీ లాప్రోస్కోప్ సర్జరీ. ఇక తర్వాత ఒక త్రీ మంత్స్ అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంట్లో ఎన్ని రోజులు ఖాళీగా ఉండాలనేసి పనికైతే వెళ్ళడం స్టార్ట్ చేశాను. పనికి కూడా వన్ మంత్ బాగానే వెళ్ళాను. అప్పుడప్పుడు కొంచెం పెయిన్ వచ్చేదన్నమాట, స్టమక్ పెయిన్ అలాంటిది వస్తే టాబ్లెట్స్ వేసుకునేది, తగ్గిపోయేది అనమాట, నార్మల్ అయిపోయేది. ఇంకా అలాగే కొన్ని రోజులు కంటిన్యూ చేశాను. మళ్ళీ తర్వాత పెయిన్ వచ్చిందనమాట. ఆ రోజు పనికి వెళ్ళాను, బాగా పనికి వెళ్ళి నైట్ చపాతీ తిని పడుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అట్లా సెవెన్ ఓ క్లాక్ అట్లా పెయిన్ వస్తుండే చిన్నగా. వచ్చినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, అన్ని పనులు అలాగే చేశాను. తర్వాత పెయిన్ ఎక్కువ అయిందనమాట. ఎక్కువైతే ఏం పెయిన్ అబ్బా అనేసి ఇంకో ఇంట్లో పడుకున్నాను. ఇంకా తగ్గట్లేదు, టాబ్లెట్ వేసుకున్నా కానీ తగ్గట్లేదు. తగ్గకపోయేసరికి మా వారైతే తొందరగా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే టెస్ట్లు అయితే చేయించాము. తర్వాత స్కానింగ్ అయితే తీపిచ్చాము. స్కానింగ్ తీపిస్తే నార్మల్ చిన్న స్కానింగ్ కదా, పెద్దగా కనిపించలేదన్నమాట. డాక్టర్ ఉండి కొంచెం నీరు వచ్చినట్టుంది, సిటీ స్కానింగ్ తీయమని చెప్పారు. సర్లే అని సిటీ స్కానింగ్ అయితే వెళ్ళాము. అక్కడ మేడం ఉండి సిటీ స్కానింగ్ తీసినప్పుడు కొంచెం డౌట్ ఉంటుండే, అంటే ఇది నీరు బ్లడ్ క్లారిటీ లేదు అని సిరంజి పెట్టి స్టమక్లో నుంచి తీసేసింది అనమాట. తీస్తే అది నీరు కాదు బ్లడ్ అని తెలిసింది. బ్లడ్ చూసిన వెంటనే అసలు షాక్ అనమాట మేడం కూడా. అసలు ఎందుకు ఈ బ్లడ్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలా లీక్ అయింది అని టెస్టులు చేసేసరికి మన స్టమక్లో గర్భసంచి పక్కల రెండు అండాశయాలు ఉంటాయి. అయితే ఆ అండాశయంలో రెండిట్లో ఒకటి నాకు బాగా అంటే బ్లడ్ జామ్ అయ్యి ఇలా చాలా రోజుల నుంచి బరువెత్తడం ఇలాంటి పనులు చేస్తున్నందుకు ఎందుకో తెలీదు బాగా లీక్ అయిందనమాట, బ్లడ్ లీక్ అయింది. అయితే ఆ బ్లడ్ లీక్ అయ్యి వేరే పార్ట్స్కి వెల్ వెళ్తే మన హెల్త్కి చాలా ప్రాబ్లం వస్తుందంట.
ఇక తొందరగా అడ్మిట్ అవ్వాలి, లేకపోతే నీకు హెల్త్కి చాలా ప్రాబ్లం అని చెప్పారు. ఇద్దరు పిల్లలకి నార్మల్ డెలివరీసే అయ్యాయి. అయితే అలాగే టొబాక్టమీ సర్జరీ చేయించుకుంటే పెద్దగా స్టిచెస్ ఏమీ ఉండవు కదా, తొందరగా రికవరీ అవ్వచ్చు అని టొబాక్టమీ సర్జరీ చేయించుకున్నాను. ఇక తర్వాత అయితే పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది అనిపించింది. అసలు సర్జరీ ప్రాబ్లమా, నేను తీసుకునే కేరింగా ఎందుకో నాకు తెలీదు. ఇప్పుడు మాత్రం ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్టు అయింది. ఇప్పుడు ఇంత పెద్ద సర్జరీ చేయించుకొని అసలు ఎన్ని డేస్ ఇలా రెస్ట్ తీసుకోవాలి, అసలు నేను ఎలా ఉండాలి దేవుడా, నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను అని నా కంట్లో నుంచి నీళ్ళు ఆగలేదు. ఫ్యామిలీ, అసలు నా పిల్లలు, మా వారు, మా వాళ్ళందరూ గుర్తుకొచ్చి బాగా ఏడ్చేసాను అనమాట. ఇంకా మా సార్ కూడా, మా అమ్మ అసలు తట్టుకోలేకపోయారు. వాళ్ళ కన్నీళ్ళని చూస్తూ నేను కూడా తట్టుకోలేకపోయాను. నిజంగా నా లైఫ్లో మర్చిపోలేని రోజు. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు బ్రతకవు అని చెప్తే ఎలా తీసుకుంటాం, ఒక్కసారి ఆ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే మాత్రం అస్సలు కన్నీళ్ళు ఆగవు. ఇక తట్టుకోలేక తొందరగా హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేసేసారు. అడ్మిట్ చేసేసిన వెంటనే ఒక టెస్టులు ఇట్లా అన్నీ అయిపోయాయి. అయిపోయినసరికి ఇంకా ఈ ఈవినింగ్ అయితే సర్జరీ జరిగిపోయింది. సర్జరీ జరిగిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు కొంచెం అసలు బ్రతికొచ్చినా అని కొంచెం సంతోషం వేసింది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది అంటే మన వల్ల మనం కేర్ తీసుకోకపోవడం వల్లనే ఇలాంటివన్నీ జరుగుతాయి. కొంచెమన్నా మన ఆడవాళ్ళ మన పైన కేర్ తీసుకొని మనకు ఒక ఫ్యామిలీ ఉంది, మనకు ఒక బాధ్యత ఉంది అని కొంచెమన్నా ఆలోచిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ మాత్రం అస్సలు రావు. మన ఆడవాళ్ళం చిన్న చిన్న పెయిన్స్ వచ్చినప్పుడు ఇగ్నోర్ చేయకండి. అలాగే బయటి టాబ్లెట్స్ మాత్రం అస్సలు వేసుకోకండి. ఎందుకంటే బయటి టాబ్లెట్స్ మనం వాడతాము, కొద్దిసేపు అయిన దగ్గర తరి తగ్గిపోతుంది, కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లం చాలా పెద్దది అవుతుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నా సిచ్యువేషన్ అలా అయిపోయిందనమాట. ఎంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే మన ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే మన ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అసలు నన్ను నమ్ముకొని అయితే మా వాళ్ళు ఇంట్లో నలుగురు అబ్బాయిలు ఉన్నారనమాట. వాళ్ళని చూసేసరికి నాకు కన్నీళ్ళు ఆగలేదు. నాకు ఇంత ప్రాబ్లం వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంకా నిన్న మొన్ననే కదా సర్జరీ చేయించుకున్నాను, కనీసం ఇప్పుడు ఖాళీగా ఎందుకు ఉండడం, ఏదో ఒక పని చేసుకుంటేనన్నా ఇల్లు గడుస్తుంది, అట్లా ఏదో ఒకటి జరిగిపోతుంది. పిల్లల స్కూల్ ఫీజులు, స్కూల్ అన్నిటికీ మా వారే కష్టపడుతున్నారు కదా, అప్పుడప్పుడు నేను హెల్ప్ చేస్తేనన్నా కొన్నిటికన్నా అవసరం వస్తుందేమో, తనని ఇబ్బంది పెట్టకుండా చూసుకుందాము, అలాగే పిల్లలకి ఏమైనా అవసరాలు ఉంటే నా వల్ల కొంచెమన్నా తీరుతాయేమో అనేసి రోజు పనికి వెళ్ళడం. అయితే కొంచెం స్ట్రెస్, మన ఆడవాళ్ళు ఫస్ట్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు. అలాగే అన్ని పనులు వచ్చు కదా అని బరువెత్తడం, ఇంకా నైట్ నిద్ర లేకపోవడం. నేను మాత్రం అసలు అన్ని పనులు చేసి మళ్ళీ పొలం నుంచి పనులన్నీ చేసి ఇంటికి వచ్చి పనులు చేసుకొని అసలు వీడియోస్ ఎడిట్ చేసేసరికి నైట్ చాలా లేట్ అయిపోయేది అనమాట. ఫుడ్ విషయంలో కూడా కొంచెం పెద్దగా కేర్ తీసుకోకపోయేది. పిల్లలు తిన్న తర్వాత తింటే తిందాంలే లేకపోతే ఏంది అనేసి పడుకునేదాన్ని. మళ్ళీ లేచి పని స్టార్ట్ చేయడం, ఇవన్నీ అసలు నా పైన నేను కేర్ తీసుకోకపోయేదాన్ని.
కానీ ఇప్పుడు నన్ను అందరు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకో మనం సరిగ్గా ఉంటే మన పైన ఎవరు కేర్ తీసుకునే అవసరం లేకపోతుండే కదా. మన బాడీలో ప్రతి ఒక్క పార్ట్ మనకు చాలా అవసరం వచ్చేది. ఏ పార్ట్ ఖరాబ్ అయినా కానీ అది ఫ్యూచర్లో మనకు దానివల్ల వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయి. అందుకే మన బాడీని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మన హెల్త్ అంత జాగ్రత్తగా ఉంటుంది ఫ్యూచర్ మొత్తానికైతే. కానీ అసలు నాకు చిన్న విషయమో పెద్ద విషయమో అస్సలు అర్థం కాలేదు. కానీ చాలా భయమేసింది అనమాట. ఫస్ట్ టైం నేను ఇంత షాకింగ్ నా లైఫ్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఇంత షాకింగ్ అంటే ఫస్ట్ టైం అనమాట. అసలు మా వాళ్ళు మా వారు అందరు ఏడుస్తున్నారు. నేను లోపలికి సర్జరీకి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత కూడా నాకు అస్సలు స్పృహనే లేకుంది. కానీ మా చుట్టాలందరూ వచ్చారనమాట. మా బాబాయ్, మా పిన్ని వాళ్ళు, మా తమ్ముళ్ళు ఇట్లా అందరూ వచ్చి అసలు నిలబడి నా నాకు కొంచెం స్పృహ స్పృహ వచ్చిన తర్వాత నన్ను చూస్తుంటే నా కళ్ళపోటు ఇట్లా నీళ్ళు కారిపోయినాయి. అసలు నా ఫ్రెండ్స్ అలాగే మా వాళ్ళు, మా ఊర్లో ఇంటి పక్కల వాళ్ళు అందరూ నా కోసం వచ్చి చూస్తుంటే అసలు ఎంత నిన్న మొన్న అందరితో కలిసి ఎంత హ్యాపీగా ఉన్నానో ఈరోజు అంతా బాధపడాల్సి వస్తుంది. అసలు నా లైఫ్ ఏందో నాకు అర్థం కాదు. ఈరోజు మార్నింగ్ మంచిగా నవ్వాను అనుకో, ఈవినింగ్ బాగా ఏడుస్తా. ఆ రోజు మొత్తం నవ్వాను అనుకో, నెక్స్ట్ మొత్తం ఏడుస్తా అనమాట.
అయితే
Tobactomy సర్జరీ చేయించుకున్న తర్వాత నాకు కొంచెం ఆకలి వేయలేదు. ఇది నార్మలే కదా, పెద్దగా కేర్ తీసుకోవడం ఎందుకు, ఆకలిని నాకు చిన్నప్పటి నుంచి అయినా సరే పెద్దగా సరిగ్గా తినకపోయేదాన్ని. ఇంకా అంటే బాగా ఆకలి వేయనప్పుడు ఏం తింటాంలే, టైంకి తినకపోయేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్, అది నా విషయం అనమాట. ఇక తర్వాత అయితే Tobactomy సర్జరీ చేయించుకున్న తర్వాత ఒక త్రీ మంత్స్ కొంచెం లైట్గా కేర్ తీసుకున్నాను నా పైన నేను. ఇక తర్వాత పనికి వెళ్తే కూడా అసలు ఒక్కటే వన్ టైం తినేది, నైట్ తింటే తినేది లేకపోతే లేదనమాట. అసలు ఫుడ్ విషయమా ఏ విషయమో నాకైతే అస్సలు అర్థం కాలేదు. అది లోపల అండాశయం అనేది తొందరగా పలిగిపోవడం ఏంది, అసలు బ్లీడింగ్ రావడం ఏంది, అసలు షాక్ అనమాట. డాక్టర్సే షాక్ అయ్యారు, అసలు ఎందుకు ఇలా అయ్యింది అని అంత షాక్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఏదైతే ఏముంది, బ్రతికి బయటపడ్డాను, మా వాళ్ళైనా నా వల్ల కొంచెం సంతోషం ఉన్నారు. ఇప్పటి నుంచి ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఫ్యామిలీని మంచిగా చూసుకుంటూ అలాగే మంచిగా మనం కూడా హెల్తీగా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా. నాకు తెలిసింది ఏంటంటే మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అని తెలిసేది ఎప్పుడో తెలుసా, మనం హ్యాపీగా ఉన్నప్పుడు కాదు, మనము బాధలో ఉన్నప్పుడు, అలాగే మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలా చూసుకుంటున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
ఎందుకంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడు ఎవరైనా ఎలా ఉన్నావంటే బాగున్నానని చెప్తాము. అదే బాధలో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు అంటే ఏం చెప్తాం? బాధలో ఉన్న వాళ్ళని చూసి కూడా నువ్వు బాగున్నావా, ఎలా ఉన్నావు, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని అడిగితే అప్పుడు ఎలా ఉంటుంది? వాళ్ళు మనకు పెట్టకపోయినా సరే మనల్ని పలకరిస్తే చాలు, మనకు వాళ్ళు కడుపు నిండా పెట్టినట్టే.
కదా.
చిన్నప్పటి నుంచి అయినా సరే నేను కష్టాల నుంచి వచ్చేదాన్ని, ఇప్పటికీ కష్టాలు పడుతూనే ఉన్నాను. ఈ కష్టాలు ఎలా తీర్చాలరా దేవుడా అనుకుంటూ ఇంకా కష్టాలు పడుతూ ఇంకా నా పైకి నేనే పెద్ద కష్టాన్ని తెచ్చుకుంటున్నా. అసలు మెయిన్ ఏంటంటే మన ఆడవాళ్ళం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది.
మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే మనకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు బయటి టాబ్లెట్స్ వాడకండి. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ఇచ్చిన సజెషన్ తీసుకోండి. జాగ్రత్తగా ఉండండి.